అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక మంచి స్వీట్ని అయితే చేసి చూపిస్తాను. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఈ స్వీట్ని కూల్ కూల్గా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా అయితే ఈ స్వీట్ని తింటారు. ఇప్పుడైతే ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాన్ పెట్టి 2 కప్పుల మీద ఇంకో పావు కప్పు వరకు పాలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పాలని కొద్దిగా మరిగించుకోవాలి. తర్వాత ఒక 5 స్పూన్ల వరకు షుగర్ కూడా వేసుకోవాలి. ఈ షుగర్ని పాలలో కరగనివ్వాలి. కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకోవాలి. నేనైతే మరిగించిన పాలు వేసాను కాబట్టి వెంటనే షుగర్ అనేది నేను వేసుకున్నాను. మీరు పచ్చి పాలు కనుక వేసినట్లయితే పాలు కొద్దిగా మరిగిన తర్వాత షుగర్ వేసి కరగనివ్వండి. ఇప్పుడు ఈ పాలు మరిగేలోపు మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో కస్టర్డ్ పౌడర్ని ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. నేనైతే వెనీలా కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. ఇందులోని మనం మరుగుతున్నాయి కదా పాలు, అందులోనే కొద్దిగా పాలు తీసి ఈ విధంగా వేసుకొని ఎలాంటి లమ్స్ లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత మనం మరుగుతున్న పాలలో ఈ విధంగా వేసి దీన్ని కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా దీన్ని మరగనివ్వాలి. చూసారా, ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని వేయగానే పాలు ఎలా చిక్కబడుతున్నాయో. దీన్ని ఇప్పుడు ఇంకా చిక్కబడేంత వరకు కూడా మనం కుక్ చేయాలి. ఇది దగ్గర పడేంత వరకు కూడా ఉండలు కట్టకుండా అడుగు పట్టకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మనం కొంతసేపు పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే దీన్ని చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక 2 స్పూన్ల వరకు విప్పింగ్ క్రీమ్ వేసుకోవాలి. అదే ఫ్రెష్ క్రీమ్ అంటారు కదా అది, దాన్ని వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల వరకు కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. దీన్ని అయితే బాగా మిక్స్ చేయాలి. ఎలా అంటే మనకి క్రీమీ స్ట్రక్చర్ రావాలన్నమాట, అంతవరకు దీన్ని మనం మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మనం దీన్ని వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ మెయిన్ ఇంగ్రీడియంట్ బ్రెడ్. ఈ బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని వాటి సైడ్లు కట్ చేసి ఈ విధంగా మీకు ఎన్ని కావలిస్తే అన్ని స్లైసెస్ని కట్ చేసి ఈ విధంగా పెట్టుకోండి. తర్వాత కొన్ని నట్స్ తీసుకొని ఈ విధంగా సన్నగా తరిమి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక గ్లాస్ బౌల్ తీసుకొని ముందుగా సైడ్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా పెట్టుకోవాలి. గ్లాస్ కంటైనర్ కాదు, ప్లాస్టిక్ కంటైనర్ కూడా తీసుకోవచ్చు, స్టీల్ అయినా తీసుకోవచ్చు. కానీ ఈ విధంగా వెడల్పుగా ఉంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా విప్పింగ్ క్రీమ్ని, దాన్ని ఈ విధంగా అప్లై చేయాలి బ్రెడ్ స్లైసెస్ మీద. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ మీద మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ మలైని ఈ విధంగా ఒక గరిటెతో బ్రెడ్ స్లైసెస్ మీద ఈ విధంగా వేసుకోవాలి. నేను తీసుకున్న గ్లాస్ బౌల్కి నాకైతే 2 లేయర్స్ వరకు వచ్చింది. నేను 2 లేయర్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు 1 లేయర్ అయిపోయింది. నెక్స్ట్ లేయర్ కూడా ఈ విధంగా నేను పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్, క్రీమ్ని అప్లై చేయాలి. తర్వాత కస్టర్డ్ మలైని కూడా వేసుకోవాలి. ఈ విధంగా అరేంజ్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే మనం పెట్టుకోవాలి. ఎన్ని అవర్స్ అంటే ఒక 10 to 12 hours ఫ్రిడ్జ్లో ఉంటే చాలా బాగుంటుంది. మనం వేసిన ఈ కస్టర్డ్ మలై క్రీమ్ ఇదంతా కూడా బాగా బ్రెడ్ అబ్జర్వ్ చేసుకొని చాలా బాగుంటుంది స్వీట్. ఖచ్చితంగా ఇన్ని అవర్స్ ఉంటే చాలా బాగుంటుంది. 2-3 అవర్స్కి కూడా బాగుంటుంది, కానీ బ్రెడ్ అంతలాగా దాన్ని అబ్జర్వ్ చేయదనమాట. మీరు ఈ స్వీట్ని ట్రై చేస్తే మాత్రం ఫ్రిడ్జ్లోని ఎక్కువసేపు మాత్రం ఉంచుకోండి. ఎక్కువసేపు ఉంచిన తర్వాతే సర్వ్ చేసుకొని తినండి. స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా డెకరేట్ చేసుకున్న తర్వాత ఇంకా కస్టర్డ్ మలై ఉంటే దాన్ని ఈ విధంగా ఈ బ్రెడ్ ములిగేంత వరకు వేసుకుంటే చాలా మంచిది. ఫైనల్గా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా నట్స్ని, బాదం, పిస్తా, కుంకుమ పువ్వు ఉంటే కూడా అది కూడా ఈ విధంగా డెకరేట్ చేసి మనం ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 10 to 12 hours తర్వాత స్వీట్ అయితే చూడండి ఈ విధంగా ఉంది. దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంది. మీరు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. కమెంట్ కూడా చేయండి. Thank you.